సహకరిస్తూ మరి యొక్క పోటీలో కూడా ఎంతో సహకరించి ఈ రైతు సంబరాలను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా అరుణ్ కుమార్ గారిని, సాయి కుమార్ గారిని కోరుతున్నాం.
అన్న ముందుకు రండి
దయచేసి ఒక రెండు మాటలు మాట్లాడాలండి ఈ యొక్క రైతు సంబరాలను ఉద్దేశించి.
అన్న, ఒక రెండు మాటలు మాట్లాడండి అన్న, ఒక 2 నిమిషాలు అన్న.
రైతులందరికీ నమస్కారం. మేము 2009లో మహానంది పోటీకి వెళ్ళినాము. అక్కడ చూసి బాగా ఇన్స్పిరేషన్ అయినాము. మా ఊర్లో కూడా పోటీలు బాగా పెట్టాలనుకున్నాము. అదే కారణంగా జరుగుతుంది ఇది కూడా.
అందరూ రైతులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
అదేవిధంగా సాయి కుమార్ అన్న,
భారీ ఎత్తున విజయప్రదం చేసినందుకు ధన్యవాదాలు. ఇట్లనే ప్రతిసారి ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా మల్లన్న గారు అన్న, మీరు మాట్లాడండి.
ఇప్పుడు మా ఎంపీటీసీ మొదటి బహుమతి ప్రదాత మా ఎంపీటీసీ గారు రెండు మాటలు ఈ ఒంగోలు జాతి బండలాగుడు గురించి మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఎంపీటీసీ అన్న మాట్లాడండి, మీరు మాట్లాడండి
ప్రత్యేకంగా ఏంటంటే ఇంత దూరం నుంచి, కర్నూలు నుంచి, గద్వాల నుంచి ప్రతి ఒక్క యజమాని మా ఊరికి వచ్చి ఇంత ఆనందాన్ని మాకు ఇచ్చిన ప్రతి యజమానికి పాదాభివందనం చేస్తున్నా. అదేవిధంగా గిడ్డయ్య నాయుడు గారికి, చిదంబరరెడ్డి గారికి, యాంకర్స్ కి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అన్న. ఓకే మాట్లాడండి.
ఈ బండలాగుడు కార్యక్రమానికి గత 15 సంవత్సరాల నుంచి ఈసారి మొట్టమొదటిసారిగా 13 జతలు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి మొదట స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గారు వచ్చి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. ఇన్ని జతలు రావడము బహుశా ఇదే ప్రథమం అని అనుకుంటా ఉన్నా. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుండి వచ్చిన రైతు జతలకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం.
కానీ గత సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క రైతు సంబరాలను నిర్వహించడానికి ఈ యొక్క స్థలం సహకరించిన, స్థలానికి సహకరించినటువంటి ఈ యొక్క తాడూరు గ్రామ వాస్తవ్యులు నాగయ్య గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ వారి చేతుల మీదుగా చిరు బహుమానం మరియు ఒకసారి గట్టిగా చెప్పలు కూడా బిగ్ క్లాప్స్. కమిటీకి మీరు ఎప్పుడు కూడా సహకరించాలి. చిరు సన్మానం కూడా అరుణ్ కుమార్, సాయి కుమార్ గారి చేతుల మీదుగా.
ఓకేనా?
సభ్యులు ఈ యొక్క రైతు సంబరాలను నిర్వహించడానికి ఎంతో కృషి చేసినటువంటి కోటన్న గారికి కూడా గౌరవ పెద్దల చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం ఒకసారి గట్టిగా చెప్పలేదు.
నాలుగు మాటలు మాట్లాడాలన్నా కూడా.
కోటన్న గారు రైతు సంబరాలను ఉద్దేశించి నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అల్లుళ్ళు సాయి అరుణ్ సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
ఓకేనా?
Thank you అండి.
సంక్రాంతి పండుగ సందర్భంగా మన తాడూరు గ్రామంలో బండలాగుడు పోటీ మన చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఇది నేను చూడడం రెండోసారి. ఇక్కడ తాడూరు మా సొంత తాడూరు గ్రామమైనా నేను రెండోసారి చూడడం జరిగింది. చాలా ఈ ఏర్పాట్లు కానీ ప్రైజులు కానీ చాలా డీసెంట్గా ఉన్నాయి. మా నాన్నగారు రిటైర్డ్ హెడ్ మాస్టర్, మా నాన్నగారి పేరు వెంకటేశ్వర్లు. ఆయన జ్ఞాపకార్థం మేము ముగ్గురు అన్నదమ్ములు కలిసి నాలుగో ప్రైజు బహుమతి ఇస్తాం. కనుక ఈ నెక్స్ట్ ఇయర్ కూడా అందరం సహకరించి ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా మా వంతు మేము సహకరిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
Okay okay okay, claps claps.
Hello.
మీరు మాట్లాడండి
తాడూరు గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు.
అన్నా.
ఈరోజు ఇంత దిగ్విజయంగా సక్సెస్ చేసిన మా కమిటీ సభ్యులకు మరియు రైతు సోదరులకు, పలు రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి వృషభరాజుల యజమానులకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి యాంకర్లకు మరియు దానికి పెద్ద మనిషిగా ఉండి దగ్గరుండి ఈసారి ఎక్కువ జతలు తీసుకొచ్చినటువంటి గిడ్డాయి నారి గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సాయనా
మరియు ఈ సౌండ్ సిస్టమ్ మరియు స్టేజ్, ఈ పొలం ఇచ్చిన దాత కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మళ్ళీ ఈసారి శ్రీరామ్ పవర్ ఇండస్ట్రియల్ అధినేతలు ఈసారి 2 కాదు 3 బహుమతులు ఇచ్చి మాకు దగ్గరుండి ప్రతిదీ సహకరించినటువంటి ఇద్దరు అల్లుళ్లకు పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుస్తున్నాను. గిడ్డాయి నాయుడు తరఫున వాళ్లకు చిరు సన్మానం కూడా జరిగింది.
ఓకేనా?
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తున్నాను.